ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక DSC సంబంధించి అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించిన పరీక్షలపై ప్రస్తుతం జరగబోయే పరీక్షలన్నిటిపై అయితే ఈ యొక్క అప్డేట్ అనేది ఉండబోతుందన్నమాట. మరి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. మరి గ్రూప్ 1కి సంబంధించిన పరీక్ష రద్దు వచ్చిందా లేదా, హైకోర్టు నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందా అనేది అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. అయితే ముందుగా చూసుకున్నట్లయితే గ్రూప్ 1 పరీక్ష రద్దుపై ఏపీపీఎస్సికి హైకోర్టులో తాత్కాలిక ఊరట అయితే లభించింది. 2018 గ్రూప్ 1 మెయిన్స్ రద్దు చేస్తూ హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ సస్పెండ్ చేసిందనమాట. చూశారు కదండి. మొత్తానికి ఏంటంటే ఇప్పటికే విధులు నిర్వహిస్తున్న వారంతా కూడా ఉద్యోగుల్లో కొనసాగుతారని కూడా స్పష్టం చేసింది. తదుపరి విచారణను వచ్చే వారానికి అయితే వాయిదా వేయడం జరిగింది. మరి ఇదిలా ఉండగా ఎంసెట్ పరీక్షలను వాయిదా వేస్తూ ఏపీ ఉన్నత విద్యా మండలి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మే 13వ తేదీన పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఆ రోజు జరగాల్సిన పరీక్షలను మే 16వ తేదీకి అయితే వాయిదా వేయడం జరిగిందనమాట. చూసారు కదండి. మరి కొత్త షెడ్యూల్ ప్రకారం చూసుకున్నట్లయితే మే 16 అలానే మే 17 తేదీల్లో అగ్రికల్చర్ ఫార్మసీ పరీక్షలు అయితే జరగనుండగా మే 18 నుంచి 22 వరకు కూడా ఇంజనీరింగ్ పరీక్షలను అయితే నిర్వహిస్తారు. ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ ప్రవేశాల కోసం అయితే ఎంసెట్ అయితే నిర్వహిస్తారు. ఇక ప్రస్తుతం DSC పరీక్షల నిర్వహణపై అయితే సస్పెన్స్ అనేది కొనసాగుతుంది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీలో 6100 టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే DSC పరీక్షల నిర్వహణపై సస్పెన్స్ అనేది కొనసాగుతుంది. ఈ నెల 30 నుంచి పరీక్షలు అయితే నిర్వహించాల్సి ఉండగా కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి వచ్చిన తర్వాతే పరీక్షలు అయితే నిర్వహిస్తామని ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ యొక్క సందర్భంగా వెల్లడించారు. ఇక అనుమతి వచ్చే వరకు కూడా టెట్ పరీక్షల ఫలితాలు అయితే ప్రకటించవద్దని ప్రభుత్వాన్ని ఆదేశించడం కూడా జరిగింది. ఏపీలోని 164 మోడల్ స్కూళ్లలో 6వ తరగతిలో ఖాళీగా ఉన్న సీట్లలో భర్తీ కోసం దరఖాస్తులు కోరుతుంది. ఈ నెల 31 వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. 2023, 2024లో 5వ క్లాసు చదివిన వారు అర్హులు. అయితే వచ్చే నెల 21వ పరీక్ష నిర్వహిస్తారన్నమాట. అయితే ఎంపికైన వారికి CBSE English మీడియంలో ఉచిత బోధన అయితే ఉంటుంది. జూన్ 12 నుంచి తరగతులు ప్రారంభమవుతాయి. పూర్తి వివరాల కోసం ఈ యొక్క వెబ్సైట్ అనేది మీరు సంప్రదించవచ్చు. చూసారు కదండి. మరి గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించిన వివరాలు, అదేవిధంగా DSC ఇతరకు సంబంధించిన పరీక్షలన్నిటిపై కూడా క్లారిటీ అయితే రావడం జరిగింది. మరి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఏ డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తద్వారా మేము దానిపై వీడియోని అయితే చేయడానికి ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.